నమస్తే మిత్రులారా, welcome to G NEWS GLOBAL. నేను గణేష్. 6 రోజుల్లో 1350 కోట్లు ఎక్సైజ్ శాఖకు ఫుల్ కిక్కు రాదా మరి? 1350 కోట్లు కాదు, 2000 కోట్లు వస్తుంది. ఎందుకంటే <clears throat> మా తెలంగాణలో గుడి పోయేడు కంటే వైన్ షాప్ పోయేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంకొకటి పచ్చి నిజం ఏంటి చెప్పాలి మా బ్రదర్, మీరు నమ్మురి నమ్మకపోరే అని, ఇది నిజమైన నిజం. ఒక్కొక్కడు 10 బీర్లు తాగుతాడు పక్కా చెప్తారా. హైదరాబాద్లో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇక పెద్ద పెద్దగా జాబులు చేసేటోళ్ళు ఒక్కొక్కడు 10 బీర్లు తాగుతాడు. ఇద్దరు కూర్చుంటే ఫుల్ బాటిల్ లేపుతారు. ఇద్దరు నాలుగు మంచిగా మూడు ఉండాలి కానీ ఇద్దరే ఎక్కువ అద్దే అద్దు. ఇద్దరు కూర్చొని ఫుల్ బాటిల్ లేపుతారు. వాళ్ళకు నోట్ల ఒక ముక్క ఉంటే కథమే. ఈ 1350 కోట్లు కాదు, మన తెలంగాణలో తాగుబోతులు తలుచుకుంటే 2-3 వేల కోట్లకు కూడా తీసుకుపోతారు మన గవర్నమెంట్ ఆదాయం. అసలు వాళ్ళు ఇక ఇందులో పోలీసు వాళ్ళకు కూడా మంచిగా ఆదాయం వచ్చినట్టున్నది. ఏది 3231 మందిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టారు. వాళ్ళు పోలీస్ శాఖ కూడా మంచిగా ఆదాయమే. ఇక 31 డిసెంబర్ అంటే ఒక్కొక్కరికి పండుగే. ఇటు పోలీస్ శాఖకు పండుగే, ఇటు వ్యాపార శాఖకు పండుగే, ఇటు ప్రభుత్వానికి పండుగే, అందరికీ పండుగే, యువత కూడా పండుగే. తెల్లందాకైతేనే ఉంటారు. ఈ ఆదాయం 1300 కోట్లు రామంటారు, రాదా? వస్తుంది, ఎందుకు రాదు, పక్కా వస్తుంది. కానీ మిరాకిల్ ఏంటంటే డిసెంబర్ నెల మొత్తం 5000 కోట్ల రాబడి వచ్చిందట గవర్నమెంట్కి. అంటే చూడియా ఈ ఎంతటి ఆదాయాన్ని సృష్టిస్తారు మన తాగుబోతులు అంటే అంతటి ఆదాయాన్ని సృష్టిస్తారు.